అమరావతిలో సింగపూర్ టీం పర్యటిస్తోంది. ఏపీ సర్కార్ ఆహ్వానం మేరకు నిన్న రాష్ట్రానికి వచ్చింది సింగపూర్ టీం. అలాగే రాజధానిలో పలు నిర్మాణాలను పరిశీలించిన సింగపూర్ టీం నేడు సీఎం చంద్రబాబుతో భేటీ కానుంది. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ ను కలిసి స్టార్టప్ ఏరియా అభివృద్ధి తదితర అంశాలపై ఇవాళ చర్చించనున్నారు. గతంలో టీడీపీ అధికారంలో ఉండగా అమరావతిలో స్టార్టప్ ఏరియా అభివృద్ధి చేసేందుకు సింగపూర్ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. రెండు వేల పదిహేడు మేలో శంకుస్థాపన చేసింది. గత సర్కార్ హయాంలో ఈ ప్రాజెక్టు రద్దుతో పాటు అమరావతి అభివృద్ధిని పక్కన పెట్టారు. మళ్లీ ఏపీలో చంద్రబాబు సర్కార్ అధికారంలోకి రావడంతో అమరావతిలో వివిధ ప్రాజెక్టుల పనులు ఊపందుకున్నాయి. రాజధాని అభివృద్ధిలో భాగం కావాలని సింగపూర్ ప్రభుత్వాన్ని చంద్రబాబు ఆహ్వానించడంతో స్టార్టప్ ప్రాజెక్టుకు మళ్లీ అడుగులు పడనున్నాయి. ఇదే విషయంపై మరింత సమాచారంతో మా ప్రతినిధి విజయచంద్రన్ మనకు అందుబాటులో ఉన్నారు. విజయచంద్రన్.
ఏపీ రాజధాని అమరావతిని అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకోసం సీఎం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వేగం పెంచిందని చెప్పొచ్చు. గతంలో ఏదైతే సింగపూర్తో ఏదైతే ఉద్దండరాయనిపాలెం గ్రామ సమీపంలో పదహారు వందల తొంభై ఎకరాల్లో స్టార్టప్ ఏరియాను డెవలప్ చేసింది. అంటే అక్కడ రకరకాలైనటువంటి పరిశ్రమలు తీసుకువచ్చి అందులో ఆ పరిశ్రమలను వారే తీసుకుని వచ్చి వారే ఈ కంపెనీలను ఏర్పాటు చేయించి వారే కంపెనీలు ఆహ్వానం చేసి తర్వాత వచ్చేటువంటి ఆ ఇన్కంలో గవర్నమెంట్కు ఇచ్చే పార్ట్నర్షిప్ ఇచ్చేట్లుగా అప్పట్లో ఒప్పందం జరిగింది. అదే ఒప్పందాన్ని ఇప్పుడు కూడా కొనసాగించే ప్రయత్నం అయితే కనుక ఏపీ ప్రభుత్వం చేస్తుంది. తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు రాజధానులు అనే అనేటువంటి ఏదైతే కనుక పాలసీ నేపథ్యంలో ముందుకు వెళ్లారో ఆ తర్వాత దీనికి సంబంధించినటువంటి ఈ వ్యవహారం అంతా కనుక పక్కన పడేది. అయితే ఇప్పుడు తాజాగా మళ్ళీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో సింగపూర్ ప్రభుత్వంతో ఏదైతే కనుక అక్కడ ఉన్నటువంటి వారితో ఏదైతే కమిట్మెంట్ చేసుకోవడం జరిగిందో దాన్ని ముందుకు తీసుకెళ్ళనున్నారు. నిన్న ఈ సింగపూర్ కంపెనీ వాళ్ళు ఏపీ రాజధాని అమరావతి ఉద్దండరాయని ప్రాంతంలో గతంలో ఏదైతే కనుక ఏ ప్రాంతాన్ని అయితే సెలెక్ట్ చేయడం జరిగిందో ఆ ప్రాంతాన్ని ఒకసారి పరిశీలన చేయడం జరిగింది. పదహారు వందల తొంభై ఒక్క ఎకరాల్లో ఈ ఏరియాను డెవలప్ చేసేందుకు ఒప్పందం కుదుర్చుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రోజు నిన్న మంత్రి నారాయణ తదితర తదితర అధికారులతో సిఆర్డీ అధికారులతో కూడాను వీరందరూ సమావేశమై దీనికి సంబంధించినటువంటి చర్చలు జరపడం జరిగింది. తర్వాత ఈరోజు ఏపీ కేబినెట్ సమావేశం ముగిసిన తర్వాత చంద్రబాబు నాయుడుతో కూడా వీరు సమావేశమయ్యే అవకాశం ఉంది. ఏ విధంగా డెవలప్ చేయాలి, తర్వాత ఎటువంటి కంపెనీలు ఇక్కడికి తీసుకురావాలి, ఏ కంపెనీలు తీసుకుని వస్తే కనుక ఇన్కమ్ బాగుంటుంది అనే విషయాలన్నిటి విధంగానూ కూలంకషంగా చంద్రబాబు నాయుడుతో చర్చించే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ మరి ఈ పనులను పునఃప్రారంభించేందుకు ఈ నెలలో రానున్నారు. ఆయన వచ్చిన తర్వాత దానికి సంబంధించి ఇంకా డేట్ ఇంకా ఫిక్స్ కావాల్సి ఉంది. ఆ తర్వాత దీనికి సంబంధించిన పనులు కూడా వేగవంతం చేసేందుకోసము ఈ సింగపూర్ కంపెనీ ప్రతినిధులు అయితే కనుక సిద్ధంగా ఉన్నారని చెప్పొచ్చు.
ఎస్ విజయచంద్రన్, అంటే ముఖ్యంగా ఈ ప్రాజెక్ట్ మళ్లీ రీస్టార్ట్ తో పాటు ఇంకా ఏ ఏ విషయాలపై ఫోకస్ చేసేందుకు ప్రభుత్వం సింగపూర్ టీంను కోరనుంది?
గతంలో చూస్తే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఈ ఈ కంపెనీలన్నింటినీ తీసుకొచ్చి దీన్ని డెవలప్ చేసే పనిలో అయితే కనుక గతంలో సింగపూర్ చెందినటువంటి ఒక ఈశ్వరన్ అనే ఒక మంత్రి ఉండేవారు. ఆయన ఆంధ్రప్రదేశ్ అంటే ఇండియాకు చెందినటువంటి ఆయన మూలాలు కలిగినటువంటి వ్యక్తి కాబట్టి ఇక్కడ అతనితో కూడా కొంత వ్యవహారాలు నడిపినటువంటి పరిస్థితి. అయితే ఆ తర్వాత ఆయన కొన్ని అవినీతి కేసుల్లో సింగపూర్లో ఆయన అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్ళిన నేపథ్యంలో అటువంటి ఎటువంటి ఆరోపణలు కూడా మళ్ళీ పునరావృతం కాకుండా అటువంటి వ్యక్తులను ఈ టీంలో లేకోకుండా చూడాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు భావించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్రతిపక్షాలు అయితేనేమి వేరే ఆ ఇతర అవినీతి ఆరోపణలు ఏమాత్రం చేయకోకుండా ఈ అమరావతి రాజధానిని ప్రభుత్వం అభివృద్ధి చేసేందుకోసం ఒక కృతనిశ్చయంతో ఉందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విషయంలో కూడా జాగ్రత్త జాగ్రత్తలు తీసుకుంటా ఉంది. అన్ని విషయాలను పూర్తి స్థాయిలో దాని మీద చర్చించిన తర్వాత ఈ పథ ఈ స్కీమ్ అయితే ముందుకు వెళ్తుందని చెప్పొచ్చు. తద్వారా ఇక్కడ పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలగ కలగనున్నాయి. కాబట్టి ఇది సెల్ఫ్ సస్టైనబుల్ సిటీగా దీన్ని రూపొందిస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మొదటి నుంచి చెప్తుంది. అందులో భాగంగానే ఈ ఈ ప్రోగ్రాము తర్వాత ఈ స్కీమ్ అయితే కనుక ప్రారంభం కానుంది.
Right, thank you Vijay Chandran.